ఈరోజు మనం బ్యాంక్ కాలనీలో ఉన్నటువంటి పోచమ్మ ఎల్లమ్మ దేవస్థానాల దగ్గర ఉన్నాము. ఈ ధర్నా చేపట్టడానికి ముఖ్య కారణము మన హయత్నగర్ MRO గారి దుందుడు చర్యలు. వీటి ఫలితంగా ఇక్కడ వేసినటువంటి అమ్మవారి రక్షణగా ఏర్పాటు చేసినటువంటి షెడ్డును పూర్తిగా దొంగ దొంగతనంగా నిన్న మధ్యాహ్నము ఎవరు లేని సమయంలో వచ్చి ఇక్కడ షెడ్డును పూర్తిగా తొలగించి అమ్మవారికి రక్షణ లేకుండా చేసి ఇక్కడ ఉన్నటువంటి ఇరవై కాలనీల ప్రజల మనోభావాలు దెబ్బతీసిన హయత్నగర్ MRO పై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ఈరోజు నిన్న మరి ఎంత దుందుడుగా వ్యవహరించారంటే అంత అవసరం లేకుండా MRO గారు ఆ విధంగా ప్రవర్తించారు. వారికి ఫోన్ చేస్తే ఆమె ఏమంటున్నారంటే, మాకు కంప్లైంట్ వచ్చింది, మేము మరి చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని చెప్తా ఉన్నారు. MRO గారు మరి రాచకాలువ కబ్జా అయింది, మరి నాలుగు ఇండ్లు కట్టిరు, వాటి మీద చర్యలు తీసుకోవాలని మీకు MRO గారికి లిఖితపూర్వకంగా మీకు హైడ్రాకి మరి దాదాపు పది పదిహేను సార్లు మరి విజ్ఞప్తి చేసినా కంప్లైంట్ చేసినా కూడా మరి ఈ రోజు వరకు కూడా ఎలాంటి దాని మీద యాక్షన్ తీసుకున్న ఇది లేదు. కానీ ఎవరో కంప్లైంట్ చేసిరని చెప్పేసి మరి సాక్షాత్తు మీరు నమ్మే అమ్మవారి గుడి మీద ఇటు ఏర్పాటు చేసినటువంటి షెడ్డును కూల్చడం ఇంతవరకు సబబు? మీకు ఇది మంచిదా, మీ ఫ్యామిలీకి ఇది మంచిదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. ఖచ్చితంగా మరి ఇంత దుందుడు చర్యలకు ఉపక్రమించిన MRO గారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి గాయత్రినగర్ బ్యాంక్ కాలనీ పరిసరాలు ఉన్నటువంటి దాదాపు ఇరవై కాలనీలు అంటే దాదాపు ఒక పది పదిహేను ఇరవై వేల మంది మనోభావాలు దెబ్బతీసినటువంటి MRO గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఆర్ సుధీర్ అన్న గారికి, అలాగే పోలీస్ శాఖ వారికి, అలాగే డీసీపీ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తక్షణమే MRO పై యాక్షన్ తీసుకునే వరకు కూడా మేము ఊకునే ప్రసక్తి లేదని చెప్పేసి తెలియజేస్తున్నాం.